చూస్ చేసుకొని బంగారం కొన్నాము అంటే ఇప్పుడున్నటువంటి బగబగా మండే బంగారు ధరలకి వెయ్యి కూడా నష్టపోకుండా బంగారాన్ని కొనుక్కోవచ్చు అనమాట. బంగారు ధరలేమో భారీగా పెరిగాయి, మనమేం బంగారం కొనగలుగుతాము అని నిరుత్సాహపడకుండా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళైనా, లేడీస్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, చిన్న చితక వ్యాపారాలు చేసుకునే వాళ్ళైనా అంత ఇంత బంగారం కొనుక్కోవాలంటే మనకున్నటువంటి ఆప్షన్స్లో వచ్చి ఒకటి వచ్చి కొంచెం హుండీ సేవింగు, మనీ సేవింగ్ లాంటివి చేసి వచ్చిన అమౌంట్తో gold కొనడం. కానీ ఇప్పుడు ఉండేటువంటి రేట్లు రోజు రోజుకి మారిపోతున్నాయి. gold ప్రైజు నిన్న ఎనిమిది వేల రెండు వందలు ఉండింది, ఈ రోజు ఎనిమిది వేల ఏడు వందలు ఉంది, రేపు తొమ్మిది వేలు ఉండొచ్చు, పదివేలు ఉండొచ్చు. ఈ పరిస్థితుల్లో మనము హుండీ saving, D P saving, money saving మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరము లేదా ఏ ఆర్డీ లాంటిదో కట్టి ఐదేళ్ళ తర్వాత gold కొందాము అంటే మనకైతే కళ్ళ కనిపించదనమాట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మనం gold కొనాలా అనుకునేటప్పుడు చిన్నపాటి ఆప్షన్స్ అవేంద్ర అంటే gold స్కీమ్స్. కాకపోతే మనం gold స్కీమ్ కట్టేదానికి the best gold showroom ఏది, ఎందుకోసము అంటే చాలా అంటే చాలా మోసాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. నమ్మదగినటువంటి షోరూమ్ చూసుకొని అక్కడ gold స్కీమ్లో ఎలాంటి టైప్స్ ఆఫ్ gold స్కీమ్స్ ఉన్నాయి, ఏ స్కీమ్ కడితే మనకి సూటబుల్, ఇందులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఎలా మనం స్కీమ్స్ కట్టుకోవాలా, ఎలా కట్టుకుంటే లాభపడతాము, ఎలా కట్టుకుంటే నష్టపోతాము అన్న విషయాలు వివరంగా కనుక్కొని కట్టాము అంటే అస్సలైతే అస్సలు మనమైతే లాస్ అవ్వమండి. సో ఆ డీటెయిల్స్ అంతా ఇవాళ ఒక చిన్న వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. So welcome to Poornima life style ముచ్చట్లండి. First వచ్చి gold స్కీమ్స్, మనం ఎలాంటి టైప్స్ gold స్కీమ్స్ ఉన్నాయి, అందులో ఎవరెవరికి ఏది సూటబుల్. gold స్కీమ్స్ అంటే నెల నెల కట్టాల్సిందే కదా. సో ఖచ్చితంగా ప్రతి నెల అంతో ఇంతో ఇన్కమ్ సోర్స్ ఖచ్చితంగా ఉండాలా. నెక్స్ట్ ప్రతి నెల ఒక ఫిక్స్డ్ అమౌంట్ అయితే మన చేతికి రాగలగాల. వెయ్యి రూపాయలు కావచ్చు, ఐదు వందలు కావచ్చు, రెండు వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, ఖచ్చితంగా ఇంత అమౌంట్ మనం సేవ్ చేయగలుగుతాము అని ఒక భరోసా మనకి ఏర్పడి ఒక రెండు మూడు నెలలు మన చేతిలో డబ్బులు పెట్టుకొని నెక్స్ట్ అయితే gold స్కీమ్ అయితే స్టార్ట్ చేయండి. ఏదైనా వెయ్యి రూపాయల స్కీమ్ అయినా కూడా మనం నెల నెల కడితేనే మనకైతే ఆ యొక్క చిట్లో ఉన్నటువంటి ఆ యొక్క బెనిఫిట్స్ అనేటివి అందుతాయి. లేని పక్షంలో మనమే లాస్ అవ్వాల్సి వస్తుంది. మాకు నెల నెల ఇన్కమ్ సోర్స్ లేదు అనేవాళ్ళు gold చిట్స్కి అయితే వెళ్ళొద్దు. నా యొక్క బెస్ట్ ఒపీనియన్ అండ్ సజెషన్ కూడా. సో మాకు లేదు నెలకు ఒక వెయ్యి రూపాయలు లేదా నెలకు ఒక పదిహేను వందలు నేను ఎర్న్ చేయగలుగుతాను, లేదా నేను సేవ్ చేయగలుగుతాను అనేవాళ్ళు బెస్ట్ ఆప్షన్ gold chit అండి. అందులో the best scheme వచ్చి ఫ్లెక్సీ gold అంటాను. ఎందుకోసం అంటే రోజు రోజుకి మారిపోతూ ఉంది gold ప్రైస్. ఈ రోజున్న రేటు రేపు లేదు, రేపున్న రేటు ఎల్లుండి ఉండదు, నిన్న ఉండింది ఈ రోజు ఉండదు. అండ్ సో అలాంటి సిచ్యువేషన్లో మనము ఫ్లెక్సీ gold స్కీమ్ తీసుకున్నాము అంటే నెలలో ఒకరోజు మనం రోజు చెక్ చేసుకొని ఈ రోజు కొంచెం gold ప్రైస్ తగ్గినట్టు అనిపిస్తే ఆ రోజు తీసుకెళ్ళి కట్టాము అనుకోండి, మనం ఎంత అమౌంట్ కడతామో అంతకు సరిపడినంత gold వచ్చి మన అకౌంట్లో అక్యుములేట్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే gold మన అకౌంట్లో అక్యుములేట్ అవుతుందో ఆ స్కీమ్నే ఫ్లెక్సీ gold స్కీమ్ అంటాము. సో ఇది వచ్చి లెవెన్ మంత్స్ డ్యూరేషన్ ఉంటుంది. ట్వెల్త్ మంత్ ఒక నెల ఆగి మనకి ఎంతైతే gold జనరేట్ అవుతుందో ఆ యొక్క గోల్డ్ని మనము వన్ మంత్ ఆగి తీసుకోవచ్చు. కాకపోతే ఇందులో బెనిఫిట్స్ ఏముంది, లాసెస్ ఏముంది అంటే, బెనిఫిట్ అంటే మనకి బంగారం ఎంత పెట్టి కొన్నా కానీ విఏ మేకింగ్ ఛార్జెస్ మనం ఖచ్చితంగా కట్టాలన్నమాట. ఈ యొక్క ఫ్లెక్సీ గోల్డ్లో వచ్చి మనకు వచ్చేటువంటి బెనిఫిట్ వచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీన్ పర్సెంట్ వరకు విఏ కట్టక్కర్లేదు. కొన్ని దగ్గరలో కొన్ని స్కీమ్స్లో వచ్చి మనకి విఏలో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాడు. కొన్ని జ్యువెలరీస్ మీద విఏ కట్టాల్సిన అవసరం లేదు. ఈవెన్ వెండి తీసుకున్నా కూడా ఈ యొక్క విఏ అనేది కంప్లీట్ లేకుండా వెండి ఎంత ఉందో మక్కికి మక్కి ఇస్తారు. నెక్స్ట్ మనం ఇలా gold స్కీమ్ కట్టినప్పుడు కొన్ని రకాల గిఫ్ట్లని, కొన్ని రకాల అంటే బోనస్లని యాడ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ వచ్చి కొంచెం సిల్వర్ ఇవ్వచ్చు కానీ, పండగల గిఫ్ట్లు కానీ ఇట్లాంటివి ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ ఆఫర్లలో మాక్సిమం మనకైతే యాడ్ అవుతూ ఉంటాయి. సో ఫ్లెక్సీ gold వచ్చి ప్రతి నెల ఇన్కమ్ సోర్స్ ఉండి gold కొనుక్కోవాలా, ఆభరణాలు కొనుక్కోవాలా అనుకునే వాళ్ళు ఫ్లెక్సీ gold స్కీమ్ అయితే కొనేసుకోండి. సో మాకు gold స్కీమ్ అంటే కొంచెం కొంచెమైనా gold సేవ్ చేసుకోవాలా, కాకపోతే నెలకి ఇంత అమౌంటే మిగలగలుగుతుంది. మేము చేతిలో పెట్టుకుంటే బంగారం కొనలేకపోతున్నాము, నెలకు వెయ్యో పదిహేను వందలతో నెల నెల gold కాయిన్స్ కొనలేం కదా, మాకు కొంచెము ఆ యొక్క అమౌంట్ అక్యుములేట్ అయ్యేటువంటి స్కీమ్ లాంటిది ఉంటే బాగుండు అనుకునే వాళ్ళకి add on money scheme best option అంటాను. వీళ్ళు వచ్చి gold jewellery కొనరు, gold కాయిన్స్ కానీ కడ్డీలు కానీ బిస్కెట్స్ కానీ కొని పెట్టుకోవాలనుకున్నారు. సో దానికి మినిమం అస్సలు విఏ లేకుండా అంటే చాలా తక్కువ ఉంటుంది, two percent four percent five percent dying ఉంటుంది. అది కూడా లేకుండా gold ప్రైస్కి కొంచెం కొంచెం కట్టి ఒక్కసారిగా కొనుక్కుంటాము అనేవాళ్ళు ఈ యొక్క యాడ్ ఆన్ మనీకి వెళ్ళడం బెస్ట్ అనమాట. ఈ యాడ్ ఆన్ మనీ కూడా లెవెన్ మంత్స్ డ్యూరేషనే ఉంటుంది. నెక్స్ట్ వన్ మంత్ వచ్చి మనకి బోనస్ ఇస్తారు. కొన్ని షోరూమ్స్లో వచ్చి వన్ మంత్ మనం కడతాం కదా, ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి రూపాయలు కడతాం కదా, అందులో ఐదు వందల రూపాయలు మనకి బోనస్గా యాడ్ చేస్తారు. యాజ్ యూజువల్గా గిఫ్ట్లు ఉంటాయి, కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ ఉంటాయి, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ మనం కొనేటువంటి దీన్ని బట్టి కొన్ని సిల్వర్ గిఫ్ట్లు కూడా ఇస్తూ ఉంటారు. కాకపోతే ప్రైస్ పెరగని తగ్గని సంబంధం లేదనమాట. మనం లెవెన్ మంత్స్ కట్టామా, ట్వెల్త్ మంత్ ఆగి అంటే లెవెన్ మంత్స్ మనం కడతాం, ట్వెల్త్ మంత్ వాళ్ళు బోనస్ వేస్తారు, థర్టీన్త్ మంత్ వెళ్ళి మనకి నచ్చినటువంటి gold కాయిన్, gold బిస్కెట్ ఎంత వెయిట్లో వస్తుందో అంత gold మనం కడ్డీ రూపంలో కాయిన్ రూపంలో తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. ఫ్యూచర్లో బంగారు నగలు కొనుక్కోవాలనుకునే వాళ్ళు, లేదా few twenty four carats gold కొనుక్కోవాలనుకునే వాళ్ళు, నాకు అమౌంట్ అక్యుములేట్ అయితే చాలు అనుకునే వాళ్ళు, కొంచెం ఇది ఇంట్రెస్ట్ రూపంలో కౌంట్ చేసే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఒక టూ రూపీస్ దాకా ఇంట్రెస్ట్ అయితే దీనికి యాడ్ అవుతుందంట. అట్లాంటి వాళ్ళు కూడా మనకి ఈ యొక్క యాడ్ ఆన్ మనీ స్కీమ్లో అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇట్లా కాదు, నాకు పెద్ద నగ కావాలా, నేను విఏ లేకుండా బంగారం కొనుక్కోవాలా అనుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర పాత నగలు ఉండనివ్వండి లేదా అమౌంట్ ఉండనివ్వండి, ఈ అమౌంట్ కానీ నా పాత నగలు కానీ ఈరోజు తీసుకెళ్ళి నేను డిపాజిట్ చేస్తా, అది వన్ టైం డిపాజిట్ స్కీమ్ అనమాట.
ఒక లెవెన్ మంత్స్ తర్వాత అంటే ట్వెల్త్ మంత్లో వచ్చి విఏ లేకుండా నేను కొత్త నగలు కొనుక్కోవాలా అనుకునే వాళ్ళకి పనికొచ్చేటువంటి స్కీమ్ అండి. దీన్ని వన్ టైం డిపాజిట్ కానీ ప్రీ మెచ్యూర్ స్కీమ్ కానీ అంటూ ఉంటారు. అన్ని షోరూమ్స్లో ఉంటుంది అని చెప్పను, కొన్ని షోరూమ్స్లో ఉంది. ఇందులో విఏలో కూడా కొందరు వచ్చి ఎయిటీన్ పర్సెంట్ వరకు నో విఏ అనమాట. నో విఏ, నో మేకింగ్, ఒక జిఎస్టీ మాత్రం పే చేసి తీసుకోవాలి. కాకపోతే మనం ఏ రోజైతే gold పెడతామో, అంటే ఏ రోజు డిపాజిట్ చేస్తామో ఆ రోజు ఎంత కాస్ట్కి gold ఒక గ్రామ్ ఉందో అది లాక్ అయిపోతుంది అనమాట. సో ట్వెల్త్ మంత్ తర్వాత ఈ ప్రైస్కే మనం ఎంత gold కోసం డిపాజిట్ చేస్తామో ఇంత గోల్డ్ని వితౌట్ విఏ ట్వెల్త్ మంత్ మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు అనమాట. సో ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఏందిరా అంటే వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ అనుకోండారు, లేదా వన్ ఇయర్ తర్వాత అంటే అర్జెంట్ లేదు నగలు, ఏదో పెద్ద నగ కొనుక్కోవాలనుకోండారు, వాళ్ళ దగ్గర ఇప్పుడు డబ్బులు ఉంది, ఇప్పుడు పాత నగలు ఉంది, పాత నగలు నచ్చట్లేదు, వీటికి వియ్య లేకుండా కొత్త నగ కొనుక్కోవాలనుకోండే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వన్ టైం డిపాజిట్ స్కీమ్ వచ్చి the best option అంటాను. సో ఇవి కాకుండా ఇంకా కొన్ని రకాల స్కీమ్స్ ఉన్నాయన్నమాట. మామూలుగా gold is nothing but మనము డిజిటల్ gold స్కీమ్స్ ఉన్నాయి. డిజి gold తంగమైల్ వాళ్ళు ఏం చేస్తారంటే వంద రూపాయల నుంచి కూడా gold కొనొచ్చు అంటారు. Even PhonePe, Google Pay, jar app ఇట్లాంటి వాళ్ళతో కూడా మనం వంద రూపాయలు ఉన్నివ్వండి, రెండు వందలు ఉన్నివ్వండి, మన చేతిలో ఉండేటువంటి డబ్బుల్ని గోల్డ్గా మనం డిపాజిట్ చేసి లెవెన్ మంత్స్ తర్వాత మనమైతే gold కాయిన్స్, కడ్డీలు లాంటివి. కాకపోతే ఇక్కడ విఏ డైయింగ్ ఛార్జెస్ కట్ అయితే మనం కాయిన్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే బెనిఫిట్, మనం వంద రూపాయలు gold కొన్నాము అనుకోండి, ఐదు రూపాయలు వాళ్ళు బోనస్గా ఇస్తారు. అది స్టార్టింగ్ సెవెంటీ ఫైవ్ డేస్ వరకు అనమాట. ఆఫ్టర్ సెవెంటీ ఫైవ్ డేస్ ఒక త్రీ ఫిఫ్టీ పైస్, ఆ తర్వాత వచ్చి ఒక వన్ రూపీ అట్లయితే డిజిగోల్డ్ తంగమైల్ వాళ్ళైతే ఇస్తారనమాట. ఇట్లాంటివి మన ఇంట్లో నుంచి మన మొబైల్ నుంచి ఆపరేట్ చేసి ఎప్పుడు పడితే అప్పుడు ఎన్ని వందలకు కావాలిస్తే అన్ని వందలు gold అయితే కొనుక్కోవచ్చు. ఇది ఒక ఆప్షను. సో మనకి ఏది వెసులుబాటు ఉంది, మనం నెల నెల కట్టగలుగుతామా, లేదా ఉన్నప్పుడు కొనుక్కోగలుగుతామా, లేదా ఒకసారిగా బల్కీగా అమౌంట్ ఒకసారిగా పెట్టి మనకి వియ్య లేకుండా కొనుక్కోవాలనుకోండమా, ఇట్లాంటి ఆప్షన్ మనకి ఏది సూటబుల్లో చూస్ చేసుకొని బంగారం కొన్నాము అంటే ఇప్పుడుండేటువంటి బగబగా మండే బంగారు ధరలకి వియ్య కూడా నష్టపోకుండా బంగారాన్ని కొనుక్కోవచ్చు అనమాట. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండ్ బాయ్, సీ you, నమస్తే.